అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. రాజకీయ నాయకులు అందరూ ఒకటే, ప్రజలే అమాయకులు. రాజకీయ నాయకులు అందరూ ఒకటే, ప్రజలే అమాయకులు అని ఏదైతే ఈ పదం ఉందో, ఇది చాలా కాలంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలా పెద్దవాళ్ళు, వయసు పైబడిన వాళ్ళు చాలామంది చెప్పారు. అయితే ఈ వ్యాఖ్యలు నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ప్రధానంగా శ్రీకాకుళం జిల్లాలో పగలంతా టిడిపి వాళ్ళు టీడీపీతోటి, వైసిపి వాళ్ళు వైసీపీతో పనిచేసుకుంటూ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే వాళ్ళ పార్టీకి సంబంధించిన మీటింగ్స్ అన్నింటికి పార్టీల వారిగా వెళ్తూ, సాయంత్రం అయితే చీకటి పడితే రెండు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూడా సిట్టింగ్లు వేసుకొని మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. రేపు మీరు ఏ రకంగా మమ్మల్ని కోఆపరేట్ చేయాలి, మేము ఏ రకంగా మీకు కోఆపరేట్ చేయాలనే విషయం కూడా ఈ శ్రీకాకుళం జిల్లాలో మాట్లాడుకుంటున్నారు. ఆ రకంగా సిట్టింగ్లు వేసుకొని కూర్చొని మాట్లాడుకుంటున్నారని చెప్పి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఒక సీనియర్ వైసిపి నాయకులు, మాజీ వైసిపి నాయకులు, సీనియర్ నాయకులు ఆయన ఒక మీడియాలోకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే సాధారణంగా కార్యకర్తలు అనేటప్పటికల్లా చొక్కాలు చింపుకొని, ఎండలోను జెండాలు పట్టుకొని, ఫ్లాగులు పట్టుకొని ఆ పార్టీ కోసం, ఆ పార్టీ సంబంధించిన అధినాయకుడి కోసం ఎదురు చూస్తారు సాధారణంగా, ఏ పార్టీ అయినా సరే. కానీ పార్టీ నాయకులే ఒకటయ్యి కార్యకర్తలు వేరుగా ఉంటున్నారు. అంటే నాయకులు అందరూ కూడా ఒకటే, కింద ఉన్న కార్యకర్తలే అమాయకంగా ఉండిపోతున్నారు, కింద ఉన్న ప్రజలే అమాయకంగా ఉండిపోతున్నారు. ఏదైతే ఈయన చెప్పిన ఇంటర్వ్యూ నేను చాలా స్పష్టంగా చూశాను. కాబట్టి రాష్ట్రం మొత్తం వైసిపి వేరుగా, టిడిపి వేరుగా, రెండు బలంగా పోరాడుకుంటున్నాయి. ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే ప్రజల తరపున వైసిపి పార్టీ సంబంధించింది కొంచెం బలంగా వాయిస్ వినిపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకమైన వాతావరణం ఉందో, శ్రీకాకుళంలో మాత్రం దానికి విరుద్ధంగా ఉంది. అదేవిధంగా ఏదైతే మనం సరికొత్త రాజకీయాలకి ఈ శ్రీకాకుళం జిల్లా ఈ సంఘటన చాలా అంటే ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే సాధారణంగా రాజకీయ నాయకుల మధ్య ఖచ్చితంగా ఆ పార్టీ నుంచి ఈ పార్టీలో ఉన్న వాళ్ళు కొంత సైడ్గా మాట్లాడుకుంటారు, అది సహజంగా జరిగేదే. కానీ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది, టీడీపీలో వైసిపి సంబంధించిన కోవట్లు ఉన్నారని చెప్పి రాయలసీమ ప్రాంతానికి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు వైసీపీలో కూడా టీడీపీ కోవట్లు ఉన్నారేమో, అంటే రెండు పార్టీల్లోనూ సంబంధించిన వ్యక్తులు ఆ రకంగా ఉన్నారు. అదేవిధంగా రెండు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూడా మాట్లాడుకుంటున్నారు, సిట్టింగ్ వేసుకుంటున్నారు. ఇక్కడ ఎవరైతే కింద కార్యకర్తలు ఉన్నారో లేకపోతే ప్రజలు ఉన్నారో వీళ్ళు మాత్రమే అమాయకంగా బలిపశువు అయిపోతున్నారు. కాబట్టి ఏదైతే పగలు టిడిపి, రాత్రి వైసిపి, రాత్రి వైసిపి టిడిపి ఇద్దరు కలిసి కూర్చోవడం, సిట్టింగ్లు వేసుకోవడం, మాట్లాడుకోవడం ఏదైతే ఉందో, అంటే ప్రస్తుతం వైసిపి పార్టీ యొక్క స్టాండు, టిడిపి యొక్క పార్టీ యొక్క స్టాండు చాలా బలంగా గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు తీవ్రంగా వ్యతిరేకించుకుంటున్నారు. ఆ రకమైన వాతావరణం నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఉంది. కానీ ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే ఈ వాతావరణం ఉందో ఖచ్చితంగా ఇది చాలా అంటే ప్రజలు చాలా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏ పార్టీ కోసం ఎవరు పనిచేసినా సరే ఖచ్చితంగా ఇలాంటి అంశాలని పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. పరిశీలించలేని పక్షంలో అక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, లేకపోతే ఆ పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు కావచ్చు, నష్టపోయే అవకాశం ఉంటుంది. పైన ఉన్న నాయకులందరూ ఒకటిగానే ఉన్నారు, కింద ఉన్న కార్యకర్తలు ప్రజలకే వేరుగా ఉన్నారు. ఆ రకంగా ఉండొద్దు, ఉండకూడదు అనే విషయం కూడా ఈ సందర్భాన్ని బేస్ చేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఈ సంఘటన మీడియా ముఖంగా అని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఇది బహిర్గతమైంది, బయటికి తెలిసింది. లేదంటే ఆ ఊరుకో, ఆ గ్రామానికో, ఆ నియోజకవర్గానికి తెలిసి ఉంటుంది. ఆయన స్వయంగా మీడియాలో ఒక ఇంటర్వ్యూలో చెప్పారు కాబట్టి ఆ విషయాన్ని నేను క్యాచప్ చేసి మీకు విశ్లేషణ చేస్తాను. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంశాలు వేరు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అంశం వేరే రకంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఉత్తరాంధ్రలో ఉన్న వైసీపీ, టీడీపీ కేడర్లు వీళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు పార్టీలు కూడా అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీ యొక్క నాయకులను కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన పార్టీ వాళ్ళు అవతల పార్టీలతోటి టైఅప్ అయిపోయి ఉన్నారా లేదా, ఎందుకంటే రేపు కార్యకర్తలు నష్టపోయే అవకాశం ఉంటుంది, లేదా ప్రజలు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే పూర్వం అని చెప్పారో అదే పదం ఈరోజు రాజకీయ నాయకులు అందరూ ఒకటే, పార్టీలే వేరుగా ఉంటాయి కానీ రాజకీయ నాయకులు అందరూ ఒకటే, ప్రజలు అమాయకులు అయిపోతారు. కార్యకర్తలు చొక్కాలు చింపుకొని జెండాలు పట్టుకొని వాళ్ళు మధ్యాహ్నం 2 గంటలకు 3 గంటలకు భోజనం ఇచ్చినా ఆ భోజనం కోసం ఎదురు చూస్తూ ఆ యొక్క అధినాయకుడి కోసం, ఆ యొక్క పార్టీ అధ్యక్షుల కోసం మనం ఎదురు చూస్తాం. కానీ ఇందులో ఎటువంటి తప్పు లేదు, అభిమానం వేరు, రియాలిటీ వేరు. అలానే ఏ పార్టీకి దూరం అవ్వని నేను ఎవరికి చెప్పట్లేదు. కానీ మీ పార్టీ సంబంధించిన వ్యక్తులు అటువైపు పార్టీలతోటి టీడీపీలో ఉన్నప్పుడు జనసేన వైసీపీ వాళ్ళతో కానీ వైసీపీ నాయకులు టీడీపీతో కలుస్తారా, కలిస్తే ఏ రకంగా కలుస్తారు, ఎందుకు కలుస్తారు అని కూడా అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయ పరంగా ఒక సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు ఒక కలెక్టర్ ఆఫీస్కో, ఒక ఎంఆర్ ఆఫీస్కో అడ్మినిస్ట్రేషన్ పరంగా రెండు రాజకీయ పార్టీలు కలవచ్చు, మాట్లాడుకోవచ్చు, వాళ్ళ అభిప్రాయం చెప్పుకోవచ్చు. కానీ ఏదైతే ఈ రకంగా సిట్టింగ్లు వేసి మరి కూర్చొని ఉన్నారో ఇది ఖచ్చితంగా కింద కేడర్కి నష్టం, ఏదైతే ప్రజలకి నష్టం ఉంటుంది, కింద కేడర్కి నష్టం ఉంటుంది, కార్యకర్తలు కూడా చాలా నష్టం అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి సిండికేట్ పాలిటిక్స్ చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా కార్యకర్తలు చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మీ ప్రాంతాల్లో కూడా ఎవరైనా ఆ రకంగా ప్రవర్తిస్తున్నారేమో అనేది ఒకసారి అబ్జర్వేషన్ చేసుకోవాల్సిన అవసరం, బాధ్యత మీ మీద ఉంటుంది. లేదంటే చివరి క్షణంలో అయ్యో మా నాయకుడు ఈ రకంగా చేశాడని చెప్పి మీరు బాధపడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి అక్కడ జరిగిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకంగా ఉంది, మీ మీ నియోజకవర్గంలో ఏ రకంగా ఉన్నది ప్రతి ఒక్క కార్యకర్త కూడా అబ్జర్వేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Thank you.